మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు వ్రతాలు పెట్టినాడు. ఆ వ్రతాలు మనం చేసుకునేటువంటి అవకాశం లేదు. పరమాత్ముడు తనంతట తానే ఒక రూపాన్ని పొందినాడు, శిలారూపంలో వచ్చినాడు. శిలారూపంలో ఒక దేవస్థానంలో ఉంటే ఆ మూర్తిని దర్శించుకునే సమయం లేదు. పోనీ మీరు రాకపోయినా నేనైనా వస్తానని చెప్పేసి ఓ దసరాకో లేదా ఓ బ్రహ్మోత్సవాలనో పల్లకి సేవగా అందరూ బాగున్నారా అని లోకం ఏలేటువంటి ఒక బ్రహ్మాండ నాయకుడి ఎక్కి వస్తే మనం ఎక్కడో హాయిగా సుఖంగా నిద్రపోతుంటాం. మంగళవాయిద్యం వచ్చినా మనము లేవము, మన ఇంటి నుంచి ఒక మంగళ హారతి మనం ఇవ్వము. మరి ఇవన్నీ మనం చేస్తున్నాం. చేసినా దీని నుంచి నిష్కృతి కావాలి అంటే ఎట్లా? బాగా ఆలోచించింది జగన్మాత. ఆలోచించి ఒకరోజు ఇట్లాగే పరమేశ్వరుడి పక్కన కూర్చున్నది. ఈయననేమో పరమేశ్వరుడు శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం ప్రాళేయాచల మిందుకుంద ధవళం గోక్షీర పేన ప్రభం. శివుడు ఎంత తెల్లగా ఉంటాడట అంటే హిమగిరి పర్వతం ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లని వాడు. మల్లె పువ్వులన్నీ ఒక కుప్ప రాశిగా పోస్తే ఎంత తెలుపుదనమో అంత తెలుపుదనం. ఇంతే కాకుండా పాదు